అందరూ వెలుగులో ఉన్నప్పుడు నువ్వు చీకట్లోకి వెళ్ళిపో. అందరూ సంబరాల్లో ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళిపో. దీనినే ప్రపంచం Ghost Mode అంటుంది. కాని మన భాషలో ఇది ఒక తపస్సు, ఒక యజ్ఞం. తనని తాను మలుచుకునే ఒక శిల్పిపడే వేదన. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అన్నాడు మహాకవి శ్రీశ్రీ. మరి నీ గమ్యమనే యజ్ఞం కోసం నీ సోమరితనాన్ని, నీ విలాసాలను, నీ క్షణికానందాలను ఆహుతి ఇవ్వడానికి నువ్వు సిద్ధమా? నిద్రపోతున్నవో నిరుద్యోగి, మేల్కో. నీ కనురెప్పల చాటున దాగి ఉన్న స్వప్నాలకు రెక్కలు తొడిగి నిశ్శబ్దంగా యుద్ధానికి సిద్ధమవ్వు. లోకం నిన్ను మరిచిపోయిందని బాధపడకు. అది నువ్వు గర్జించడానికి ముందు ప్రకృతిలో వచ్చే నిశ్శబ్దం మాత్రమే. ఈరోజు ఈ 8 నిమిషాల వీడియో నీ జీవితంలోని రాబోయే 6 నెలలను ఎలా మార్చుకోవాలో నేర్పిస్తుంది. ఇది కేవలం మాటలు కాదు, నీ రక్తంలో ప్రవహించాల్సిన ఆవేశం. స్కిప్ చెయ్యకుండా చూడు, ఎందుకంటే ఇది నీ గెలుపుకు ఒక మ్యానిఫెస్టో. గోల్ సెట్టింగ్, 180 రోజుల మైక్రో మ్యాపింగ్. చాలామంది యుద్ధానికి వెళతారు, కాని ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. గమ్యం ఉంటుంది, కాని దారి తెలియదు. 6 నెలల సమయం అంటే 180 రోజులు, 4320 గంటలు. దీనిని మూడు కీలక భాగాలుగా విభజించుకుందాం. మొదటి 60 రోజులు the foundation. ఇది పునాది వేసే సమయం. నీ సిలబస్ అనే పర్వతాన్ని పిండి చెయ్యాల్సిన సమయం ఇది. లోతుగా చదువు, మూలాలను వెతుకు, ప్రాథమిక అంశాల మీద పట్టు సాధించు. ఇక్కడ నువ్వు అలసిపోవచ్చు, కాని ఆగద్దు. తరువాతి 60 రోజులు the grind. Practice, practice, practice. తప్పుల నుండి పాఠాలు నేర్చుకో. ఒక యుద్ధవీరుడు తన కత్తికి పదును పెట్టుకున్నట్టు నువ్వు నీ మేధస్సుకు పదును పెట్టు. ఈ దశలో నీకు విసుగు రావచ్చు, కాని ఆ విసుగే నీ విజయానికి మెట్టు. చివరి 60 రోజులు the war. కేవలం రివిజన్ మరియు మాక్ టెస్టులు. పరీక్ష గదిలోకి వెళ్లే ముందే నీ విజయం ఖరారు కావాలి. నీ మెదడు ఒక కంప్యూటర్లా పనిచెయ్యాలి. కదిలిపో, నవప్రపంచపు నిర్మాణం కోసం కాదు, నీ ఉనికిని చాటుకునే విజయం కోసం. ఆకాశం వైపు చూస్తూ కూర్చుంటే అదృష్టం రాదు. నేలవైపు చూస్తూ శ్రమిస్తేనే సామ్రాజ్యం వస్తుంది. నీ కష్టమే నీ ఆయుధం, నీ పట్టుదలే నీ సైన్యం.
ఏకాగ్రత టెక్నిక్స్. డిజిటల్ డిస్ట్రాక్షన్కి చరమగీతం. నీ ఫోన్ ఒక మాయా ప్రపంచం. అది ఒక డిజిటల్ జైలు. అది నిన్ను మెల్లగా నీ గమ్యం నుండి దూరం చేస్తుంది. ఆ నోటిఫికేషన్ సౌండ్ నీ భవిష్యత్తును దహనం చేసే చిచ్చు. ఘోస్ట్ మోడ్లో నువ్వు చెయ్యాల్సిన మొదటి పని డిజిటల్ డెడ్లైన్. ప్రతిరోజు 4 నుండి 6 గంటల పాటు బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా చదవాలి. No WiFi, no phone, no social media. నీ గది తలుపులు మూసుకున్నాక అక్కడ నువ్వు మరియు నీ పుస్తకాలు మాత్రమే ఉండాలి. పోమోడోరో రివర్స్. 50 నిమిషాల తీవ్రమైన ఏకాగ్రత, 10 నిమిషాల మెడిటేషన్. బ్రేక్లో రీల్స్ చూడటమంటే నీ మెదడుకు విషమివ్వడమే. ఆ 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉండు. Scientific method. మనం చదువుతున్నప్పుడు పరధ్యానం వస్తే పక్కన ఒక పేపర్ పెట్టుకుని డిస్ట్రాక్షన్ లిస్ట్ రాయి. నీ మనసును ఇలా చెప్పు: ఇప్పుడు కాదు, చదవడం అయిపోయాక నీ సంగతి చూస్తా అని. నీ మైండ్ నీకు గులాం కావాలి, నువ్వు దానికి బానిసవు కాకూడదు. ఒంటరితనం వర్సెస్ ఏకాంతం. గోస్ట్ మోడ్లో ఉన్నప్పుడు నీకనిపిస్తుంది, నా ఫ్రెండ్స్ అందరూ బయట తిరుగుతున్నారు, సినిమాలు చూస్తున్నారు, పార్టీలు చేసుకుంటున్నారు, నేను మాత్రం ఈ నాలుగు గోడల మధ్య బందీ అయ్యాను అని. కాని మిత్రమా, ఇది బందీఖానా కాదు. ఇది నీ గెలుపును తీర్చిదిద్దే కర్మాగారం. ఒంటరితనమనేది బలహీనుడికి దొరికే శిక్ష. ఏకాంతమనేది బలవంతుడికి దొరికే వరం. నువ్వు ఒంటరివి కావు. నీలో దాగి ఉన్న అగ్నిపర్వతానివి. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూడకు. చీకటిని చీల్చుకుంటూ వచ్చే సూర్యుడిలా ఈ 6 నెలల ఏకాంతపు గర్భం నుండి ఓ విజేతగా పుట్టుకురా. లోకం నిన్ను చీదరించుకున్నా నీ అడుగు ఆగకూడదు. గుర్తుంచుకో, 100 మందితో కలిసి నడిచేవాడు మందలో ఒకడవుతాడు. ఒంటరిగా నడిచేవాడు చరిత్రలో నిలుస్తాడు. ఈ 6 నెలలు నీ మౌనం రేపటి నీ గర్జన కోసం సిద్ధం చేస్తున్న ఆయుధం. అవమానాలే ఇంధనం. నిన్ను తక్కువ చేసి మాట్లాడేవాళ్లు, నీ నిరుద్యోగాన్ని వేలెత్తి చూపేవాళ్లు, ఇంకెప్పుడు నీ ఉద్యోగం అని వెటకారంగా అడిగేవాళ్లు, వీరందరినీ గుర్తుపెట్టుకో. వాళ్ల పేర్లు నీ మెదడులో ముద్రించుకో. వాళ్ల మాటలను విస్మరించకు. వాటిని నీ గుండెల్లో దాచుకో. ఎందుకంటే ఆ అవమానాలే నీ గెలుపుకు ఇంధనం కావాలి. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అన్నాడు మహాకవి. అవును మిత్రమా, ఈ లోకం నిన్ను తొక్కేయాలని చూస్తుంది. నీ కన్నీళ్లలో ఆనందం వెతుక్కుంటుంది. కాని నీమీద పడ్డ ప్రతి వెటకారపు నవ్వు ఒక అగ్నిధార కావాలి. నీ అశక్తతను చూసి లోకం విసిరిన ప్రతి రాయి నీ విజయ సౌధానికి పునాది కావాలి. కళ్ళు తెరిచి చూడు, నీ చుట్టూ ఉన్న చీకటిని కాదు, నీ లోపల రగులుతున్న ప్రతీకారపు జ్వాలను. సమాధానం మాటలతో చెప్పకు, నీ అపాయింట్మెంట్ ఆర్డరిచ్చే ఆ సౌండుతో వాళ్ల నోళ్లు మూయించు. నీ సక్సెస్ వాళ్లకు అతి పెద్ద శిక్ష కావాలి. దేహం అలిసినా సంకల్పం ఆగదు. The relentless grind. శరీరం చెబుతోంది, అలసిపోయాను పడుకో అని. మనసు చెబుతోంది, రేపు చూద్దాంలే అని. కాని నీ ఆశయం మాత్రం నిన్ను నిలదీస్తుంది. ఆ నిలదీతకు నువ్విచ్చే సమాధానమే నిన్ను విజేతగా మారుస్తుంది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పైపైకి అని ఊరికే అనలేదు శ్రీశ్రీ. అది రక్తంలో ప్రవహించాల్సిన ఉత్సాహం. రక్తం చిందించక తప్పదు, కన్నీరు కార్చక తప్పదు. ఈ పోరాటంలో నీ దేహం శుష్కించిపోవచ్చు, నీ కళ్ళు వాచిపోవచ్చు. కాని నీ సంకల్పం మాత్రం హిమాలయమంత దృఢంగా ఉండాలి. నిద్ర నీ శత్రువు, సోమరితనం నీ మృత్యువు. నువ్వు సామాన్యుడివి కావు. నీ వెనుక తరతరాల పేదరికముంది. నీ కన్నవారి కళ్లలో ఆశ ఉంది. నీ ముందు ఒక ఉజ్వల భవిష్యత్తుంది. ఆ రెంటికీ మధ్య వారధి నీ శ్రమ మాత్రమే. విరామం లేదు, విశ్రాంతి లేదు. విజయం సిద్ధించే వరకు ఈ Ghost Mode ఆగకూడదు. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పైపైకి. ఈ 6 నెలల Ghost Mode నీ తలరాతను మార్చే ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞగుండంలో నీ వాయిదాలను, నీ సోమరితనాన్ని దహనం చెయ్యి. రేపు నీ విజయం ఒక ప్రళయంలా విరుచుకుపడాలి. అప్పటివరకు నిశ్శబ్దంగా దహించుకుపో. శంఖం ఊదు, యుద్ధం మొదలయింది. మిత్రమా, ఈ 6 నెలలు నీకు నీ లక్ష్యానికి మధ్య ఏదీ రాకూడదు. ఈ రోజు నుండి నువ్వొక ఘోస్ట్. ప్రపంచానికి కనిపించవు, కాని నీ విజయం ప్రపంచమంతా వినిపిస్తుంది. సిద్ధంగా ఉన్నావా? అయితే ఇప్పుడే కామెంట్స్లో "I am ready for ghost mode" అని రాసి నీ యుద్ధాన్ని ప్రారంభించు. నీ గెలుపు వార్త కోసం నేను వేచిచూస్తుంటాను.